So who is the monotheist in the Bible అని మీరు సెర్చ్ చేస్తే, the first monotheist in the Bible is Abraham. So Abraham గారు మోనోథిస్ట్గా, అంటే ఒకే ఒక్క దేవుడిని నమ్మినట్లు. సో అబ్రహాం నుంచి వచ్చినటువంటి ఈ యొక్క హెబ్రీ జాతి ఏదైతే ఉందో వీరికి తెలుసు దేవుడు ఒక్కడే, ఒక్కడే దేవుడు. సో ఆ దేవుడిని మాత్రమే వీరు ఆరాధించారు, వీరు ఆయన మాత్రమే గైకున్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి సందర్భాలు బట్టి బైబిల్లో ఒక్కడే దేవుడని చాలా రెఫరెన్స్. Deuteronomy 6 verse 4, యెషయా గ్రంథము 46:9, కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 6వ వచనం కానీ, 1 తిమోతి 2:5 కానీ, యాకోబు 2:19 కానీ, లేక మలాఖీ 2:10 కానీ, తర్వాత డ్యూటరానమీ మళ్ళా ద్వితీయోపదేశ కాండము 6:4 కానీ, యోహాను 17:3 కానీ, మార్క్ 12:29 కానీ, ఒకటవ రాజుల గ్రంథం 8వ అధ్యాయము 60వ వచనం కానీ, రెండో సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 22వ వచనం కానీ, ఇటు జోవెల్ 2:27 కానీ, 1 కొరింథీ 12:6 వచనం కానీ, మళ్ళా ఐజియా చాప్టర్ 37:16, యెషయా గ్రంథం 12:6లో కానీ, యెషయా 37:16 కానీ, గలతీలకు రాసిన పత్రిక అపోస్తలుడు పౌలు రాసిన పత్రిక 3 అధ్యాయం 20 వచనం కానీ, హోషేయ 13:4 కానీ, ద్వితీయోపదేశ కాండము 4 అధ్యాయం 35 నుండి 36 వచనం కానీ, అన్నిటికంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు.